హలో అండి అందరికీ, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి egg biryani. బాస్మతి రైస్ తో కాకుండా నార్మల్ రైస్తో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి వీడియోలోకి వెళ్దామా? ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నె వేడయ్యాక 2 చెంచాల నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో కొద్దిగా పసుపు వేసుకోవాలి. 1 స్పూన్ కారం వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, ధనియా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ముందుగా ఉడికించుకున్న ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని నూనెలో వేసుకోవాలి. ఎగ్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన ఎగ్స్ని తీసి పక్కన పెట్టాలి. అదే నూనెలో కొద్దిగా సాజీరా, 4 లవంగాలు, 2 దాల్చిన చెక్క, 2 యాలకులు, 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలపాలి. ముందుగానే 3 గ్లాసుల బియ్యాన్ని కడిగి పెట్టి ఇందులో వేసుకొని మసాలా అంతా బియ్యానికి పట్టేలా కలుపుకోవాలి. 3 గ్లాసుల బియ్యానికి 6 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని కొలిచారో అదే గ్లాస్తో నీళ్లు పోసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరను సన్నగా కట్ చేసి వేసుకోవాలి.
ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కొన్ని వేసుకుని 10 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటిగా అన్నంలోకి వేసుకోవాలి. 2 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు పైనుంచి ఫుడ్ కలర్ వేసుకోవాలి. మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ని పైనుంచి వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీరను పైనుంచి వేసుకోవాలి. కొద్దిగా నెయ్యిని కూడా వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఉంచి కలపాలి. ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే egg biryani చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.